ఈ పక్క ఈ పక్క అంటించండి,
సార్ ఈ పక్క దీపారాధన.
మీరు అంటించండి సార్, పర్వాలేదు.
ఆరోగ్యం ఉంటేనే కదండి సార్ అన్ని.
వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి మూడు వేలు ప్లస్ ఇప్పుడు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అంటే రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన ఘట్టం అని చెప్పనేసి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇది ఇవ్వటం అంటే అది ఇంకెవ్వరూ భవిష్యత్తులో కూడా చేయలేరని మా అభిప్రాయం. సో అట్లాగే ఈరోజు ఆ పెన్షన్ కార్యక్రమం కూడా ఉదయం ఆరింటికే స్టార్ట్ చేసి సాయంత్రం కల్లా పూర్తి చేయాలని చెప్పటం, రాష్ట్రం మొత్తం కూడా అవ్వ తాతలు వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమని చెప్పటం, ఇవన్నీ కూడా ఒక మంచి ఆనందకరమైన వాతావరణం. రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మనం అందరం మనస్ఫూర్తిగా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈరోజు అర్బన్ హెల్త్ క్లినిక్ ద్వారా ఇది నేషనల్ హెల్త్ మిషన్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం, state government component plus central government component తోటి కలిపి ఇది నిజంగా చాలా అంటే చాలా ఉపయోగకరం. అయితే దీంట్లో ఇంకా కొన్ని కొన్ని వసతులు కానీ వాటి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చెప్పనేసి డాక్టర్ గారు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు రేపే చంద్రబాబు నాయుడు గారిని అడ్రస్ చేస్తూ ఒక లెటర్ ఇవ్వండి, దాన్ని ఫార్వర్డ్ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి ఏ అయితే డెఫిషియన్సీస్ ఉన్నాయో అవన్నీ పూర్తి చేసే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇందాక చెప్పినట్టు పెద్దలందరూ మాట్లాడారు, డాక్టర్ సురేష్ గారు అయితే ఎక్కువ భయపెట్టారు. భయపెట్టడం అవసరమే, ఆయన డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి మనం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లాంటి అంశాల మీద చాలా అంటే చాలా దృష్టి పెడతారు. ఎందుకంటే ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు చెప్పినట్టు దోమల మీద దండయాత్రను పెడితే మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు ఆ, అసెంబ్లీలో ఎగతాళి చేశారు, దోమల మీద దండయాత్ర అంట అది ఇది అని చెప్పనేసి అని. ఆ తర్వాత ఎన్ని రకాలుగా ఇబ్బందులు జాగ్రత్తగా ముందు చూపుతోటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పనిచేస్తారు కాబట్టి మళ్ళీ నమ్మి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా కూడా ఆయనే మనకి ఆధారం అని చెప్పేసి నమ్మి అంత అఖండ మెజార్టీతో ఆయన గెలిపించడం జరిగింది. కాబట్టి హెల్త్ రిలేటెడ్గా అన్ని కార్యక్రమాలు ఏ అయితే క్లీనింగ్ సిస్టమ్ కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఇందాక మా పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు సార్ వంద కోట్లు అన్నారు, మళ్ళీ కూడా చెప్పాడు వంద కాదు రెండు వందలు రెండు వందల యాభై కోట్లు అయినా సరే కుప్పం మున్సిపాలిటీ మీద ఖర్చు పెడదాం, ఒక మోడల్ మున్సిపాలిటీ కింద దీన్ని తయారు చేద్దాం. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రోడ్ వైండింగ్ కావచ్చు, సిటీ టౌన్ బ్యూటిఫికేషన్ కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్ ఆల్రెడీ ఆధునీకరణ చేయమని చెప్పి కొత్త బస్ స్టాండ్ని చేయాలని చెప్పేసి డిపిఆర్ ప్రిపేర్ చేయమని మా ముందే రవాణా శాఖ మంత్రి గారిని కూడా ఆదేశించడం జరిగింది. వెళ్ళిపోయిన బస్సులు మొత్తం వెనక్కి వచ్చినాయి కుప్పంకి, కుప్పం డిపోకి. ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఇంట్రడ్యూస్ చేయమని చెప్పనేసి రవాణా శాఖ మంత్రి గారిని పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం, అది సక్సెస్ బట్టి మిగతా అన్ని బస్ స్టాండ్లు కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అని కుప్పం నుంచే ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఫస్ట్ టైం బస్ స్టాండ్లో వచ్చేటట్టు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రి మీ అందరూ మీరు చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తారు. అక్కడ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కానీ వాళ్ళకి ఒకటికి పదిసార్లు చెప్పి మీరు ఇటువంటి రోగాల బారిన పడకుండా ఉండేదానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ ఫోటో పేపర్ చేసేయండి.
அரிசி வாங்கிக்கணும். பதினஞ்சு பதினஞ்சு பதினாறு பதினேழு.